ఇంకా ఇప్పటిదాకా వార్డు మెంబర్గా నిలబడడానికి అర్హతలు ఏంటి, అదేవిధంగా విధులు ఏంటివి, అధికారాలు ఏంటివి, వారి పరిధి ఏంటి అన్నటువంటి విషయం కూడా తెలుసుకోవడం జరిగింది. ఉప సర్పంచు వారు ఏ విధంగా ఉప సర్పంచ్ని ఎన్నుకుంటారన్నటువంటి విషయం కూడా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రతి గ్రామానికి ప్రథమ పౌరుడు ఆ ఊరు sarpanch. sarpanch ఎన్నిక విధానం, సర్పంచ్కి నిలబడాలి అంటే, ఆ పదవికి నిలబడాలంటే ఏం అర్హతలు కావాలి, ఏం అనర్హతలు ఉండకూడదు, ఈ విషయాలన్నీ కూడా మనము సార్ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి చెప్పండి సార్, సర్పంచ్గా నిలబడాలంటే అర్హతలు ఏంటి ముందుగా చెప్పండి.
సర్పంచ్గా నిలబడాలంటే మొదటి అర్హత అతను ఖచ్చితంగా ఆ గ్రామాల్లో ఖచ్చితంగా ఓటర్ అయి ఉండాలి. రెండోది వచ్చి 21 సంవత్సరాలు అనేది ఇంతకుముందు చెప్పినట్టు స్క్రూటినీ డేట్ నాటికి 21 సంవత్సరాల నిండి ఉండాలి. అలానే చట్టం ప్రకారం అనర్హత అనేది అతనికి ఉండకూడదు. చట్ట నిబంధనల ప్రకారం ఎలాంటి అనర్హత అతనికి ఉండరాదు. ఈ మొత్తం ఈ యొక్క నిబంధనలకు లోబడి మాత్రమే అతను సర్పంచ్గా ఎన్నికవడం జరుగుతూ ఉంది. తర్వాత ఇతని విధులకు మనం వచ్చినట్టయితే ఇతని గ్రామ పంచాయతీల విధులు అంటే మొట్టమొదటగా చట్టంలో ఒకే ఒక పదం చెబుతారు. ప్రభుత్వ నిబంధనల ద్వారా సంక్రమించిన అధికారాలను మాత్రమే సర్పంచి ఆ యొక్క గ్రామంలో తన విధులు నిర్వహించడానికి ఉపయోగించాలి. అలానే పంచాయతీ కార్యదర్శి కార్యకలాపాల మీద ఖచ్చితంగా సర్పంచ్కి పాలనాపరమైన అధికారం ఉంటుంది. పాలనాపరమైన అధికారం అంటే ఏమైనా డాక్యుమెంట్స్ కానీ ఏమైనా రికార్డ్స్ కానీ పంచాయతీ కార్యదర్శి నుంచి అతను ఖచ్చితంగా చూడటానికి sarpanch గారికి పూర్తి అధికారం ఉంది. అలానే చేసే పనులు అదేనా పంచాయతీలో కానీ ఇతర కమిటీల్లో కానీ వాళ్ళు చేసే పనులు పర్యవేక్షించాల్సిన బాధ్యత ఖచ్చితంగా sarpanch గారికి ఉంటుంది.
సూపర్
తర్వాత రోజువారీ ఖర్చులు ఉంటాయి. ఆ రోజువారీ ఖర్చులు కూడా ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఎంతైతే ఖర్చు పెట్టాలో అంత మాత్రమే ఖర్చు పెట్టే అధికారం కూడా sarpanch గారికి ఉంటుంది. చెల్లింపుల విషయంలో గ్రామ పంచాయతీ తీర్మానాలకు లోబడి మాత్రమే sarpanch ఏ పనైనా చేయాల్సి ఉంటుంది. గ్రామంలో పారిశుద్ధ్యం అనేది సక్రమంగా ఉండటానికి ఖచ్చితంగా sarpanch బాధ్యత వహిస్తాడు. ఆ దిశగా గ్రామ పంచాయతీలో అన్ని డ్యూటీస్ అనేది sarpanch చేయడం జరుగుతుంది. అలానే పంచాయతీకి విధించిన లక్ష్యాల అనుగుణంగా ఏదైతే పంచాయతీకి కొన్ని ఖచ్చితంగా టార్గెట్స్ ఇస్తుంది గవర్నమెంట్, అదేంది ఖచ్చితంగా మొక్కలు అనేది 80% ఖచ్చితంగా ఉండాలి ఆ గ్రామంలో, పంచాయతీరాజ్ యాక్ట్ చట్టంలోనే ఉంది. అలానే ప్రతి సంవత్సరం 6 మొక్కలు ప్రతి ఇంటికి ఇవ్వాలి, వాళ్ళు పెంచుకునేటట్టు చూడాలి. ఈ విధంగా ఏ అయితే అతనుకు లక్ష్యాలుగా ఇస్తారో, ఏదైతే sarpanch చేయాలని చెబుతారో అది ఖచ్చితంగా అతను ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. తర్వాత గ్రామ sarpanch గ్రామంలోనే నివసించాలి. గ్రామ పంచాయతీ కార్యాలయానికి క్రమం తప్పకుండా హాజరవ్వాలి. గ్రామ పంచాయతీ సమర్థవంతంగా పనిచేయడానికి ఖచ్చితంగా అతను చర్యలు తీసుకోవాలి. అత్యవసర పరిస్థితులకు కొన్ని అధికారాలు సర్పంచ్కి ఉంటుంది. అదేంటంటే వరదలు వచ్చాయి, భూకంపాలు వచ్చాయి, లేదా ప్రమాదాలు వచ్చాయి, అంటువ్యాధులు వచ్చాయి, ఇలాంటి ఏర్పడినప్పుడు ప్రజల పరిరక్షణ కోసం అతను ఖచ్చితంగా పనిచేయాలి. అత్యవసర సమయంలో చేసిన పనిని sarpanch గారు రాబోయే గ్రామ పంచాయతీ మరియు గ్రామ సభలో సమావేశంలో తీర్మానాలు తీసుకుంటాడు. అంతేగాని ఇప్పుడు అర్జెంటుగా ఒక ప్రమాదం జరిగింది, దీన్ని ఖర్చు పెట్టాలంటే నేను అర్జెంటుగా గ్రామ సభ పెట్టాలి, నేను తీర్మానం తీసుకోవాలి, తీర్మానం తీసుకున్న తర్వాతే చేయాలని ఏం లేదు. చట్టంలో ఒక క్లాజ్ అనేది అత్యవసర పరిస్థితిలో ఆ గ్రామానికి సంబంధించిన అమౌంట్ ఖర్చు పెట్టే ఒక అత్యవసరమైన ఒక విధిని అతనికి ఇచ్చింది. ఇది అతనికి కొంచెం ఉపయోగపడే ఇది అవుతుంది. తర్వాత sarpanch తన విధులు నిర్వహించడంలో విఫలమయ్యాడు అనుకోండి, ఆ విఫలమైన పక్షంలో ఇతని మీద కలెక్టర్ గారు చర్య తీసుకునే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి sarpanch తనకు కేటాయించిన విధులు, తన అత్యవసర పరిస్థితుల్లో గ్రామ పంచాయతీకి ఏమైతే పనులు చేయాలో ఎలాంటి నిర్లక్ష్యం వహించకుండా చేసి మంచి పేరు తెచ్చుకోవడానికి ట్రై చేయాలి.
sarpanch ప్రతి సంవత్సరం ఎన్ని సభలు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది? సాధారణ సభలు ఎన్ని, గ్రామ సభలు ఎన్ని?
మనకైతే చట్టం ప్రకారం ప్రతి నెలకు ఒక సభ అనేది ఖచ్చితంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి నెల ఒక సభ పెట్టాలి. 2 నెలలకైనా ఒక సభ ఖచ్చితంగా ఉండాలి. అవసరం అనుకుంటే అతను ఎన్ని సభలైనా పెట్టడానికి ఆస్కారం అనేది అతనికి ఉంది. తర్వాత ఆ సభలో కూడా ఎజెండా అనేది ఖచ్చితంగా అత్యవసర ఎజెండా అయినప్పుడు అత్యవసరంగా కూడా అతను గ్రామ సభను పిలవచ్చు. దాంట్లో ఎలాంటి ఇది లేదు. ఖచ్చితంగా 2 నెలలకైతే ఒక సభ ఖచ్చితంగా జరపాలనేది రూల్ ఉంది. దానికి కూడా సభ్యులు ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళలో 50% మంది హాజరవ్వాలి. ఈ 50% మంది హాజరు కాకపోతే అతను ఖచ్చితంగా ఒక 1 అవర్ అన్న వెయిట్ చేయాలి. 1 అవర్ వెయిట్ చేసి తర్వాత ఎంతమంది సభ్యులు వస్తే వాళ్ళతో గ్రామ సభ అనేది ఖచ్చితంగా పెట్టవచ్చు.
ఓకే, ఇప్పుడు సార్ చెప్తున్నటువంటి ప్రకారం ఏంటంటే ఒక గ్రామ sarpanch ఆ ఊర్లో ఏం అమలు చేయాలన్నా, ఏ పనులైనా అమలు చేయాలన్నా కూడా ఒక సభ ఏర్పాటు చేసి తీర్మానాలు చేసుకున్న తర్వాత ఆ తీర్మానాల ప్రకారం ముందుకు పోవాలి. ఒకటి. ఒకవేళ అత్యవసరమైనటువంటి పరిస్థితి అంటే ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినప్పుడు ఆ గ్రామ సభను ఏర్పాటు చేసి తీర్మానాలు చేసుకోవడం అన్నది వీలు కాదు కనుక పని చేసిన తర్వాతనైనా సరే ఆ తర్వాత ఏర్పాటు చేసినటువంటి సభలో తీర్మానాలు చేసుకున్నటువంటి అధికారము, అవకాశము ప్రభుత్వము అంటే ఈ చట్టము సర్పంచ్కి ఇచ్చిందని చెప్పేసి సార్ వివరిస్తున్నారు. అదేవిధంగా కోరం, ఆ కోరం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ కోరం లేకపోతే కనీసము ఏ సభ ఏర్పాటు చేయాలన్నా కూడా కొద్దిసేపు వెయిట్ చేసి, అంటే ముందుగా అందరికి సమాచారం అందించాలి, అది ముఖ్యమైనటువంటి విషయం. ఆ తర్వాత కోరం వచ్చిన తర్వాతనే సమావేశము కంటిన్యూ చేయాలి, లేదా ఒక గంట సేపు వెయిట్ చేయాల్సినటువంటి టైం వరకు వెయిట్ చేసి ఆ సభను కొనసాగించవచ్చు అని చెప్పేసి సార్ చెప్తున్నారు. ఇక sarpanch కూడా గౌరవ వేతనం కానీ శాలరీ కానీ ఏమైనా ఉంటుందా? ఒకటి. రెండవది, గ్రామ పంచాయతీకి ఉపయోగించేట్టు ఇప్పుడు గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ ఉంది, ఏమన్నా ఉన్నా కూడా అది గ్రామ పంచాయతీ పరిధిలోకి ఉంటుంది కనుక అది sarpanch వ్యక్తిగత అవసరాలకు వాడుకోవచ్చా? ఖచ్చితంగా గ్రామ ప్రజల అవసరాలకు మాత్రమే వాడాలా? ఈ విషయం కూడా క్లారిటీ ఇవ్వండి.
ఈ గ్రామ పంచాయతీ ఆస్తుల విషయానికి వస్తే ఏ ఆస్తి అయినా గ్రామ పంచాయతీకి మాత్రమే వాడాలి. ఎక్కడ వ్యక్తిగతంగా వాడాలనే రూల్ అనేది లేదు, వాడకూడదు కూడా. సర్పంచ్గా అలాంటి పరిస్థితుల్లో అలాంటి పనులు అతను చేయకూడదు. తర్వాత రెండోది, శాలరీకి వస్తే అతనికి ఎలాంటి శాలరీ ఉండదు. కానీ హానరోరియం మాత్రం ప్రతి నెల గవర్నమెంట్ హానరోరియం అయితే ఇస్తూ ఉంది.
ఎంత ఇస్తారు?
5,000.
5,000 రూపాయలు గౌరవ వేతనము సర్పంచ్లకు రావడం జరుగుతుందని చెప్పి సార్ చెప్తున్నారు. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్పంచ్కి ఏమైనా ఉందా? sarpanch కూడా సేమ్ పరిస్థితి.
మన చట్ట ప్రకారం, పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం ఎలాంటి క్వాలిఫికేషన్ అయితే ఇంతవరకు అయితే పెట్టడం జరగలేదు. ఇప్పటి వరకు అయితే ఎలాంటి క్వాలిఫికేషన్ లేని వాళ్ళు కూడా సర్పంచ్కి పోటీ చేయడానికి అర్హులు.
sarpanch విషయంలో కూడా సంతానంలో వార్డు మెంబర్కు వర్తించినమే ఇక్కడ కూడా వర్తిస్తాయా? ప్రత్యేకంగా ఏమైనా ఉన్నాయా?
ప్రత్యేకంగా అంటూ సర్పంచ్కి ఏముండవు, ఏదైతే వార్డు మెంబర్లకు వర్తిస్తుందో అదే అర్హతలు సర్పంచ్కి కూడా వర్తించడం జరుగుతుంది.
ఇది ఎస్సీకైనా, ఎస్టీకైనా, బీసీకైనా, ఓసీకైనా ఎవరికైనా ఒకటైనా? ఈ రూల్లో మళ్ళీ ఏమైనా చేంజెస్ ఏమైనా ఉన్నాయా?
ఎస్సీ, ఎస్టీ, బీసీకి వస్తే వాళ్లకు ధరావత్తు, వాళ్ళు కట్టే డిపాజిట్ వాటిల్లో మాత్రమే తేడాలు ఉంటాయి తప్ప క్వాలిఫికేషన్లో ఎలాంటి తేడా ఉండదు. అందరికీ ఒకటే అర్హతలు అనర్హతలు ఉండడం జరుగుతుంది.
ఓకే, వీళ్ళకి కాలపరిమితి కూడా చెప్పండి.
దీని కాలం 5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు. మామూలుగా ఒక సర్పంచ్కి కానీ ఒక వార్డు మెంబర్కి కానీ అంటే మధ్యలో ఏదైనా అవకతవకలు జరిగి డిస్క్వాలిఫికేషన్ కాకపోతే జనరల్గా 5 సంవత్సరాల పాటు పదవీ కాలం ఉంటుంది. ఈ పదవీ కాలానికి మధ్యలో అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చర్యల వల్ల ఆ ప్రభుత్వం రద్దు చేసినా కూడా వీళ్ళు మాత్రం కంటిన్యూ అవుతారు. ఈ 5 సంవత్సరాల పదవీ కాలం ఉంటుంది కనుక ఈ 5 సంవత్సరాల పదవీ కాలంలో చేసేటువంటి ప్రణాళికల ప్రకారం వాళ్ళు అమలు చేస్తూ ఉండాలి. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వారికి ఇచ్చినటువంటి అవకాశాలు అంటే ఈ ఈ పరిధిలో మీరు చేయాలి అని చెప్పేసినటువంటి కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. వాటి ప్రకారమే ఆ పరిధికి లోబడి మాత్రమే సర్పంచులు చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి సార్ చెప్తున్నారు. అందరికీ విషయం అర్థమైందని అనుకుంటున్నాం. వార్డు మెంబరు, ఉప sarpanch, sarpanch. ఇప్పుడు sarpanch కొన్నిసార్లు డిస్క్వాలిఫికేషన్ చేస్తుంటారు. అది ఏ ఏ రకాలుగా జరుగుతుందంటే వార్డు మెంబర్లు అవిశ్వాస తీర్మానం పెడతారా, ప్రజలు ఫలానా sarpanch మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, చేయాల్సిన పనులు చేస్తలేడు, పనులు మాకేం కావడం లేదు, వాళ్ళు చేయాల్సినటువంటి మినిమం అంటే నీటి సరఫరా కానీ, మరుగు కాలువలు క్లియర్ చేయకపోవడం కానీ, ఇటువంటి అన్నీ కూడా ఏమీ చేయడం లేదు, మాకు ఇబ్బంది అవుతుంది, విద్యుత్ స్తంభాల్లో లైట్లు వెలగడం లేదు, ఇటువంటి అన్నీ కూడా ఈ కంప్లైంట్లన్నీ కలెక్టర్కు గ్రీవెన్స్ సెల్లో కానీ కలెక్టర్ కానీ కంప్లైంట్ ఇస్తే జరుగుతుందా? ఏ విధంగా ఆయన డిస్క్వాలిఫికేషన్ అనేది జరుగుతుంది? ఒక్క విషయం చెప్పండి.
మన పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం ఒక సర్పంచ్ని అతను డిస్క్వాలిఫై చేయాలంటే సెక్షన్ 32(2), 37 ఈ రెండు సెక్షన్ల ద్వారా అతను ఎప్పుడు డిస్క్వాలిఫై అవుతాడని చెప్పడం కూడా జరిగింది. అవి తీసుకుంటే చట్ట ప్రకారం తాను నిర్వహించిన విధులు సక్రమంగా నిర్వహించకపోయినట్లయితే అట్టి సర్పంచ్ని తొలగించే అధికారం కలెక్టర్ గారికి ఇవ్వబడింది. అంతేకాకుండా గ్రామ పంచాయతీ నిర్వహణకు అవసరమైన ఆదేశాలు జిల్లా కలెక్టర్ గారి నుంచి కానీ కమిషనర్ గారి గారి నుంచి వచ్చినచో అట్టి వాటిని నిర్లక్ష్యం చేసినా, తిరస్కరించినా, లేకపోతే సర్పంచ్గా తనకు ఇవ్వబడిన అధికారాలు దుర్వినియోగం చేసినా, తన విధులు నిర్వహించే సమయంలో దుష్ప్రవర్తనతో కూడిన గ్రామ పంచాయతీ నిధులు దుర్వినియోగం చేసిన, sarpanch తన విధులు నిర్వహించిన స్థితిలో లేనప్పుడు ఇట్టి పరిస్థితిలో ఖచ్చితంగా సర్పంచ్ని తొలగించడం జరుగుతుంది సార్.
sarpanch మీద ఎవరు ఫిర్యాదు చేయొచ్చు? మామూలు సాధారణ ప్రజలు చేయొచ్చా లేదా వార్డు మెంబర్లే చేయాలా? దాన్ని కూడా కొంచెం ఒక క్లారిటీ ఇవ్వండి.
sarpanch మీద ఫిర్యాదు చేయాలంటే వార్డు సభ్యులు అవసరం లేదు, గ్రామ ప్రజలు చేయొచ్చు. అధికారులు తమ ఏదైతే కమిషనర్ కానీ కలెక్టర్ గారి ఇచ్చిన విధులు నిర్వహించడం లేదని సదరు అధికారులు ఎవరైతే పంచాయత్ సెక్రటరీ కావచ్చు, తర్వాత వారిపైన ఉన్న ఎంపీఓ గారు కావచ్చు, వీరు తర్వాత ప్రజలు, వార్డు సభ్యులు ఎవరైనా సరే అతని యొక్క దుష్ప్రవర్తన గురించి కంప్లైంట్ చేయొచ్చు. కానీ అది నిరూపించబడాలి కూడా. నిరూపించబడినట్టయితేనే అతను డిస్క్వాలిఫికేషన్ అవ్వడం జరుగుతుంది సార్.
ప్రజలు ఎవరికి ఫిర్యాదు చేయాలి?
ప్రజలు అనేవాళ్ళు ఖచ్చితంగా ఎంపీఓ గారికి చేయొచ్చు, ఎంపీడీఓ గారికి చేయొచ్చు, తర్వాత డిఎల్పిఓ గారికి చేయొచ్చు, డిపిఓ గారికి చేయొచ్చు, ఫైనల్గా కలెక్టర్ గారికి చేయొచ్చు, లేదా కమిషనర్ ఆఫీస్ వరకు కూడా చేయటానికి పూర్తి అధికారాలు, పూర్తి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి.
రైట్, ఇదండి విషయము. వార్డు మెంబరు, ఉప sarpanch, sarpanch ఒక గ్రామ ఎన్నికల్లో నిలబడాలంటే ఏమేమి అర్హతలు కావాలి, ఏమేమి అనర్హతలు కావాలి, వారికి చట్టం ద్వారా వచ్చినటువంటి అధికారాలు ఏ మేరకు ఉపయోగించుకోవాలి, డిస్క్వాలిఫికేషన్ ఏ ఏ సందర్భాల్లో అవుతాయి అన్నటువంటి విషయాలన్నీ కూడా పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. మీకు ఇంకా ఈ విషయాల్లో మీకు ఏమైనా అనుమానాలు కనుక ఉన్నట్లయితే కింద మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు వార్డు మెంబర్కి కానీ సర్పంచ్కి కానీ ధరావత్తు సొమ్ము ఎంత చెల్లించాలనేది ఎన్నికలు ప్రకటించిన తర్వాత, నిర్ణయించిన తర్వాత ఎన్నికలు ప్రకటిస్తారు. ఎన్నికలు ప్రకటించిన తర్వాతనే ఆ ధరావత్తు సొమ్ము అమౌంట్ ఎంత కట్టాలి అనేటువంటి విషయం తెలుస్తుంది. కనుక ఆ ధరావత్తు సొమ్ము విషయంలో ఎస్సీ ఎస్టీలకు ఒకలాగా, బీసీలకు ఒకలాగా, ఓసీలకు ఒకలాగా ఉంటుంది. అది ఎంతైనా కూడా election కమిషన్ అనేటువంటి నిర్ణయం తీసుకొని అది ప్రకటించడం జరుగుతుంది. అది డైనమిక్, అంటే ఎప్పటికప్పుడు మారుతుంటుంది కనుక ఫిక్స్డ్గా ఇంతనే ఉంటుంది అన్న విషయం ఎవరికి తెలియదు కనుక ప్రతి ఎన్నికలప్పుడు అది ప్రకటించడం జరుగుతుంది.
ఈ పూర్తి విషయాలు ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమైనాయని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు ఉపయోగపడ్డది అనుకుంటే, అవసరమైన సమాచారం ఉంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ D6 ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.